అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
కోల్కతాలో దారుణమైన ఘటన వెలుగు చూసింది. ఒక లా స్టూడెంట్ని ముగ్గురు వ్యక్తులు చాలా అంటే చాలా ఘోరంగా గ్యాంగ్ రేప్ చేశారు. ఆలస్యంగా ఈ ఘటన ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. ఇరవై ఐదో తారీఖు రాత్రి ఈ ఘటన జరిగింది. సెక్యూరిటీ సిబ్బంది అక్కడ ఉన్నటువంటి లా కళాశాలలో సెక్యూరిటీ సిబ్బంది రూమ్లో ఈ లా స్టూడెంట్ని బలవంతంగా లాక్కెళ్ళి అత్యంత దారుణంగా ముగ్గురు వ్యక్తులు అత్యాచారం చేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత రోజు ఈమె తన ఫ్రెండ్స్తో కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. అంటే పిల్లలు చదువుకునే చోట, కాలేజీలో చదువుకునే చోట్ల, పనిచేసే చోట మహిళలకు అసలు ఏమాత్రం రక్షణ ఉంది? ఇలాంటి ఘటనలు ఉదంతాలు జరిగినప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. దేశవ్యాప్తంగా చాలా సంచలనాలు నమోదైనటువంటి కేసులు మనం చూస్తూ ఉన్నాం. పని ప్రదేశాల్లో మహిళలకు రక్షణ లేదు, చదువుకునే చోట మహిళలకు రక్షణ లేదు. ఎన్ని ఘటనలు చూడలేదు. కోల్కతాలో ఇది రెండో ఘటన అని చెప్పాలి. ఎందుకంటే కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కళాశాలలో ఆ ఉదంతం మనం ఇంకా మర్చిపోలేదు. సంజయ్ రాయ్ అనేటువంటి ఒక దుర్మార్గుడు అత్యంత దారుణంగా ఆ జూనియర్ వైద్యురాలు సెమినార్ గదిలో నిద్రిస్తున్నప్పుడు ఆమె ఒంటరిగా ఉందని చెప్పి గ్రహించి చాలా అంటే చాలా దారుణంగా అత్యాచారానికి పాల్పడి హత్య చేశాడు. ఆమె శరీర భాగాలని ఛిద్రం కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఇంకా ప్రజలు మర్చిపోలే. ముఖ్యంగా కోల్కతా వాసులు వాళ్ళ కళ్ళల్లో ఇలాంటి దారుణమైనటువంటి ఘటన మెదులుతూనే ఉంది. సో ఇవి రిపీట్గా జరుగుతున్నాయి. కోల్కతాలోనే జరిగింది ఈ ఘటన కూడా. లా కళాశాలలో సెక్యూరిటీ మరి సిబ్బంది ఏమైపోయారు? అక్కడ సెక్యూరిటీగా ఉండాల్సిన వాళ్ళు ఏమైపోయారు? అంటే ఈ ముగ్గురు వ్యక్తులకు ఆ సెక్యూరిటీ సిబ్బంది కూడా సహకరించారా? ఆ సెక్యూరిటీ సిబ్బంది వీళ్ళకి లొంగిపోయి వీళ్ళు డబ్బు ఆశ చూపించారా, లేకపోతే ఏం చూపించారు? ఈ ముగ్గురులో ఏం జరిగిందో తెలీదు. ఆ సెక్యూరిటీ ఆఫీస్కి సంబంధించినటువంటి రూమ్స్లోకి ఈ లా కళాశాల విద్యార్థిని కళాశాల ప్రాంగణంలోనే అత్యంత దారుణంగా రేప్కి పాల్పడేటువంటి పరిస్థితి ఉంది. ఈ ముగ్గురు ఎవరు? అందులో ఇద్దరు కళాశాలకు సంబంధించిన సిబ్బందే ఉన్నారు. ఒక వ్యక్తి ఆ కళాశాలలో గతంలో చదువుకున్నటువంటి వ్యక్తి, ఆ కళాశాలకు సంబంధించిన ఓల్డ్ స్టూడెంట్. ఈ ముగ్గురు కలిసి పకడ్బందీకి ఒక ప్లాన్ ప్రకారం ఆ అమ్మాయిని ఏమార్చి మాటల్లో పెట్టి దారుణానికి ఒడిగట్టినటువంటి పరిస్థితి ఉంది. బలవంతంగా లాక్కెళ్ళిపోయారు. ప్రస్తుతం అధికారులు కేసు నమోదు చేశారు, దర్యాప్తు చేస్తా ఉన్నారు. ఫోరెన్సిక్ నిపుణులు కూడా ఏదైతే గదిలో అత్యాచారం జరిగిందో అక్కడ ఆధారాలు కూడా సంపాదిస్తూ ఉన్నారు. ఈ ముగ్గురులో ఈ దుర్మార్గానికి పాల్పడినటువంటి ఈ ముగ్గురులో ఒకడు టీఎంసీ పార్టీకి సంబంధించిన సభ్యుడని తేలింది.
తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అధినేత్రి మమతా బెనర్జీ ప్రస్తుతం ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆ పార్టీకి సంబంధించినటువంటి ఒక సభ్యుడే ఈ ఘాతుకానికి ఒడిగట్టిన వాళ్ళలో ఉన్నాడు. ప్రస్తుతం అతనికి ఫోటోలు వైరల్ అవుతూ ఉన్నాయి. అతనికి సంబంధించినటువంటి పార్టీతో ఉన్నటువంటి సంబంధాలు ఇవన్నీ కూడా బయటకు వస్తూ ఉన్నాయి. అంటే గతంలో కోల్కతాలో, గతంలో అదే నగరంలో ఒక జూనియర్ వైద్యురాలి దారుణ అత్యాచారం ఘటన ఇంకా మర్చిపోలేదు. అప్పుడు కూడా మమతా బెనర్జీ గారి పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు సంబంధం ఉంది కాబట్టి ఈ కేసు నీరుగారిపోయే విధంగా ప్రయత్నాలు చేశారు. మమతా బెనర్జీ గారి మీద కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి ఆ ఘటన జరిగినప్పుడు. ప్రభుత్వం ఏం చేస్తుంది? మహిళల భద్రత ఎందుకు పట్టించుకోవట్లేదు? మహిళల్ని ఇంత దారుణంగా అత్యాచారం చేసి చంపేస్తున్నటువంటి ఘటనలు కనిపిస్తున్నా కానీ కోల్కతాలో ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అక్కడ సీరియస్గా ఫైట్ చేస్తూ ఉంది. ఈ తాజా ఘటనతో కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు విమర్శలు చేస్తూ ఉన్నారు. మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే మహిళల్ని ఇంత దారుణంగా అత్యాచారం చేసి పశువుల్లా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ ఘటనలో అమ్మాయి ప్రాణాలతో బయటపడింది. ఈ ముగ్గురు దుర్మార్గులు రేప్ చేసి పారిపోయారు. ఇంకా ఆమె అదృష్టం బాగుంది, రేప్ చేసిన తర్వాత చంపేస్తారు దొంగ వెధవలు. లిటరల్గా చంపేసినటువంటి ఘటనలు గతంలో మనం చూసాం కదా. రేప్ చేసి ఈ విషయం ఎక్కడ బయటకు వస్తుందన్న ఉద్దేశంతో దారుణంగా కొట్టేసి కొట్టి కొట్టి చంపినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. ఇంక అదృష్టం బాగుంది కాబట్టి వెంటనే ఉదయాన్నే ఫ్రెండ్స్తో కలిసి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చి బోరున విలపిస్తోంది, భయపడిపోయింది. ఇంత దుర్మార్గంగా ప్రవర్తిస్తారా? తనతో పాటు చదువుకున్న వాళ్ళు, తన కళాశాలలో పనిచేసే వాళ్ళు మంచిగా నటిస్తూ, ఒక పూర్వ విద్యార్థి అంట, అటు ఓల్డ్ స్టూడెంట్ ఒకడు, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లా. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో, ఎవడెవడు మాటల్లో పెట్టి మభ్యపెట్టి తమ కామవాంఛలు తీర్చుకోవటం కోసం దారుణాలకు ఒడిగడతా ఉన్నారు. సీరియస్గా యాక్షన్స్ తీసుకోకపోవటం వల్లే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయా? సీరియస్గా మన దేశంలో చట్టాలు లేకపోవటం వల్లే నడి రోడ్డు మీద వాడిని కాల్ చేస్తే కానీ, నడి రోడ్డు మీద వాడిని ఉరి తీస్తే కానీ ఇలాంటివి రిపీట్ కాకుండా ఉంటాయా? ఏం జరుగుతుంది? కోల్కతాలో మరొక భయంకరమైన ఘటన చెప్పాలి. అరే, పనిచేసే చోట, చదువుకునే చోట అమ్మాయిలకి భద్రత లేదు అంటే ఇంకా ఈ దేశంలో మనకి స్వతంత్రం వచ్చి ఈ ప్రజాస్వామ్యంలో మనం ఇంత పెద్ద రాజ్యాంగాన్ని రూపుదిద్దుకుని మనం అద్భుతమైనటువంటి టెక్నాలజీ పరంగా మన దేశం అన్ని దేశాలతో పోటీ పడుతూ అద్భుతంగా ముందుకు పోతుంది అనుకుంటే మహిళల విషయంలో ఇలాంటి దుర్మార్గాలు చూడటం కోసమా? దీంట్లోనా మనం సాధించిన ప్రగతి? సో చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి విషయాలు. మహిళల మీద ఇంత దారుణంగా అకృత్యాలు జరుగుతూ ఉంటే కనీసం ప్రభుత్వాలు సరైన దిశగా చర్యలు తీసుకోవటం లేదు. ఆ రోజు జరిగినప్పుడే చాలా సీరియస్గా యాక్షన్ తీసుకొని ఉండి ఉంటే ఇలాంటివి జరిగే అవకాశం ఉందా?
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అక్కడ ప్రతిపక్షం తీవ్రంగా దీన్ని తప్పుపడతా ఉంది. టీఎంసీ ఘోర వైఫల్యంగా చెప్తా ఉన్నారు. మహిళలకి కనీసం అంటే కనీసం అక్కడ రక్ష రక్షణ కల్పించలేకపోతుందని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సో దేశంలో రోజు మనం చూస్తూనే ఉన్నాం, మహిళలు పూర్తిగా పూర్తిగా మహిళలు భద్రత లేనటువంటి, రక్షణ లేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అక్కడ కళాశాల ప్రాంగణంలోనే పాపం అమ్మాయి బయటకి ఏదో కొనుక్కోవడం కోసము అక్కడ ఆ కళాశాల నుంచి బయటకు వెళ్తూ ఉంటే రాత్రి సమయంలో ఆమెని మాటల్లో పెట్టి ముగ్గులోకి దించి ఎవరు లేరనుకుని అనుకున్నాక ఒక్కసారిగా మీద పడిపోయి ఈడ్చుకుంటూ ఆ రూమ్స్లోకి తీసుకెళ్ళిపోయి, సెక్యూరిటీ సిబ్బందికి సంబంధించిన ఆ రూమ్స్లోకి తీసుకెళ్ళిపోయి దారుణంగా బిహేవ్ చేసి ఆమెను అత్యాచారం చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆ ఇన్వెస్టిగేట్ చేస్తూ ఉన్నారు. మరి అత్యాచారం చేసేటప్పుడు ఆమెకి ఏమైనా మత్తు మందు ఇచ్చి చేశారా, లేకపోతే ఆమెని నోరు కట్టేసి బలవంతం చేసినటువంటి ప్రయత్నం చేశారా? ఇవన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. మరికొన్ని గంటల్లో పూర్తిగా ఏం జరిగిందన్నది కూడా తెలుస్తుంది. ఫోరెన్సిక్ నిపుణులు, దర్యాప్తు బృందం చాలా ఫాస్ట్గా అక్కడ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇంత దుర్మార్గంగా ప్రవర్తించిన వాళ్ళని అసలు ఏం చేయాలి? ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులు మీరు స్పందించండి. ఎందుకంటే కోల్కతాలో జూనియర్ వైద్యురాలు, జూనియర్ డాక్టర్ ఘటన ఎంత సంచలనం సృష్టించింది మనం చూసాం. ఢిల్లీలో నిర్భయ ఘటన మనం చూసాం. హైదరాబాద్లో దిశ ఘటన మనం చూసాం. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూనే ఉన్నాయి. గంజాయి మత్తులో జరుగుతుంది, మద్యం మత్తులో జరుగుతుంది, డ్రగ్స్ మత్తులో ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రలాపనలు, చాలా దారుణమైనటువంటి అకృత్యాలు, అమానుష ఘటనలు దేశవ్యాప్తంగా జరుగుతూనే ఉన్నాయి. అసలు ఇలా చేసే నా కొడుకుల్ని ఏం చేయాలా? మీరు స్పందించండి, కామెంట్ రూపంలో తెలియజేయండి.